Hi guys, it's Madhu Vizag. Guys, మనమైతే ఈరోజు బెల్లం మేకింగ్కి అయితే వచ్చేసాం. గైస్, అనకాపల్లిలో ఇది చాలా స్వచ్ఛమైన బెల్లం దొరుకుతుంది అంటారు కదా, నేనైతే ఇంతవరకు చూడలేదు, ఎప్పటి నుంచో చూడాలని అనుకున్నాను. ఈరోజు ఫైనల్లీ బెల్లం తయారీ ఎలా చేస్తారనేది చూడడానికైతే నేను వచ్చేసాను. గైస్, నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అదంతా కూడా పరిసరాలు అయితే చూశాను. ఇదిగోండి, ఇందులోని బెల్లం ఆడుతారంట. ఇదిగోండి చెరుకు, చెరుకు తీసేసినటువంటి పిప్ప అనమాట. కిందన చూసారా, మన కుంపటి స్టైల్లోని పెద్దగా ఉంది. దాని మీద ఈ బేషన్ ఏదైతే ఉందో ఐరన్ బేషన్, దాని మీద పెట్టి ఆడతారనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే ఇది ఖాళీది. వాళ్ళు ఏమంటున్నారంటే మీరు లెవెన్ ఓ క్లాక్ లోపు వచ్చినట్లయితే క్లియర్గా చూసేవాళ్ళు అని అంటున్నారనమాట. ఇంకా ఏంటంటే చాలా జనాలు అయితే అటు ఇటు వెళ్తున్నారు కదా, అందరూ కూడా ఆగి బెల్లం అయితే తీసుకుని వెళ్తున్నారనమాట, ప్రతి ఒక్క వెహికల్ కూడా. సో ఏంటంటే అంత ప్యూరిటీ ఉంటుందంట. అలా అని చెప్పి ఓన్లీ వాళ్ళు ప్యూరిటీ ఉన్నదే కాకుండా కెమికల్ మిక్స్డ్ కూడా సేల్ చేస్తున్నారు. అది కూడా మనం ఒకసారి చూద్దాం. ఇంకా వాళ్ళు సంక్రాంతి టైంలో మీరు రండి, వస్తే మాత్రం సంక్రాంతి పండుగతో పాటు ఇంకా ఈ బెల్లం ఆడే దగ్గర ఎంతమంది జనాలు ఉంటారో చాలా హంగామా హడావిడితో ఉంటుంది. అప్పుడు ఒకసారి మీరు ప్లాన్ చేసుకోండి రావడానికి అని అన్నారనమాట. సో మళ్ళీ మనం ఒకసారి సంక్రాంతి టైంలో కూడా ఒకసారి విజిట్ చేద్దాం, అప్పుడు ఎలా ఉంటుంది ఏంటో. ఇప్పుడైతే మాత్రం నాకు బెల్లం అమ్ముతున్నది కనిపిస్తుంది కానీ తయారీ ఎక్కడా కనబడలేదు. బట్ ఎక్కడో ఉందంట, అక్కడ కూడా ఒక్కసారి వెళ్ళి చూసేద్దాం. ఈలోగా అయితే ఇదిగోండి, మెయిన్ ఇక్కడ ఒక మా అమ్మగారు ఇంకా వేరే ఆవిడ కూడా బెల్లం అమ్ముతున్నారు. అక్కడికైతే ఇప్పుడు వెళ్దాం మనం. ఇదిగోండి, ఇక్కడైతే జామకాయలు పెట్టుకున్నారు ఎవరు. గైస్ ఇదిగోండి, రోడ్డు మీద ఇగో బస్సు, లారీలు, ఆటోలు ఆగుతున్నారు. ఆగి బెల్లం ఆ డ్రైవర్స్ వాళ్ళు కాకుండా పాసెంజర్స్ కూడా తీసుకొని వెళ్తున్నారనమాట. ఇంకా ఈ అనకాపల్లి ఎంత బాగుందంటే గైస్, ఎవరు ఊరు వాళ్ళకే అన్నట్టు, నిజంగా ఏ ఏ ఊరుకున్న ప్రత్యేకత వాళ్ళకి ఉంటుందన్నట్టు నిజంగా ఇరువైపులా అయితే ఈ అరటి తోటలు, ఇంకా చెరుకు తోటలు, ఇంకా ఈ రైస్ బియ్యం ఏమంటారు అదే వరి తోట, ఇంకా కొబ్బరి చెట్లు అటు ఇటు అనమాట. రోడ్డుకి చూడడానికి నిజంగా చాలా పీస్గా అనిపించింది, చాలా బాగుంది.
చాలా అసలు ఎంజాయ్ చేయొచ్చు. మనం ఈ ఊరు ఆ ఊరు అంటే కొడైకెనాల్, ఊటీలు ఇవన్నీ తిరుగుతాం కదా, అలాగే ఈ మన దగ్గర ఉండేటటువంటి ఈ ఊర్లలో కూడా ఒకటి రెండు రోజులు హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు. ఎంత పీస్ఫుల్ మైండ్ ఉంటుందంటే చాలా బాగా అనిపించింది నాకైతే మాత్రం. నిజంగా అనకాపల్లి ఇంత బాగుంటుందా అనిపించింది. నేను ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను, అప్పుడు కూడా ఇంత ఆస్వాదించలేదు, ఎందుకంటే అప్పుడు మనకు తెలియదు కదా. సో ఇప్పుడైతే మాత్రం చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంకా ఇగోండి మా అమ్మగారి దగ్గర అయితే బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లం ఏంటంటే రెండు రకాలు అని చెప్పాను కదా మీకు, డార్క్గా ఒకటి ఉంది, ఇంకా లైట్లో లైట్ కలర్లో ఒకటి ఉంది. ఆ లైట్ కలర్ ఏదైతే ఉందో అది కెమికల్తో చేసినటువంటిదంట. నెక్స్ట్ నేను అడిగాను అనమాట, పక్కన కూడా బెల్లం ఇంకొక ఆవిడ అమ్ముతుంది కదా, మరి ఆవిడ దగ్గర ఇంకా డార్క్ ఉంది కదా, అది ఇంకా ప్యూరా అని అడిగితే, కాదమ్మా ఓన్లీ తెల్లగున్నది మాత్రమే కెమికల్, ఈ డార్క్గా ఉన్నది ఆవిడది దగ్గర ఉన్నది ఇంకా డార్క్ ఉందంటే అది ఇంకొక గంట ఎక్స్ట్రా మరిగింది అని అర్థం, కానీ అది ఇది ప్యూరిటీ ఒకటే అని చెప్తుంది ఆవిడ. అయితే ఇప్పుడు రెండు కేజీలు తీసుకోండి అని అన్నారు. మరి నేనేంటంటే అక్కడ ఆవిడ కూడా పిలిచింది, మరి ఆవిడ కూడా సాటిస్ఫై అవ్వాలి కదని చెప్పి ఈవిడ దగ్గర ఒక వన్ కేజీ తీసుకున్నాను అనమాట. తక్కువ టైంలో తీసేస్తే కొంచెం లైట్ కలర్ ఉంటుంది, ఇలా మీ మీడియం కలర్లో అని చెప్పారనమాట. అయితే ఇక్కడ బెల్లం ఎంత ప్రైస్ అంటే ఫిఫ్టీ రూపీస్ వన్ కేజీ. నేను ఒకటే తీసుకున్నాను ఇక్కడ, ఇంకో దగ్గర అయితే ఇంకొకటి తీసుకున్నాను. ఇంకా తీసుకున్నాను, ఫోన్పే అయితే చేసేసాను, ఎందుకంటే నా దగ్గర బై హ్యాండ్ మనీ అంతా కూడా టెంపుల్ దగ్గర అక్కడ యూస్ చేసేసాను. ఇంకా ఇక్కడ ఫోన్పే చేసేసాను. రోడ్డు వైపులో అయితే మాత్రం ఈ చెరుకు ఆడింది అయితే తక్కువ కనిపించింది, కానీ ఈ బెల్లం స్టాల్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయి. ఇంకో దగ్గరికి అయితే మనం చెప్పాను కదా, ఇంకో దగ్గర అయితే జరుగుతుంది చూద్దామని. ఇదిగోండి ఈ ప్లేస్కి అయితే మనం వచ్చేసాం. ఇదిగోండి దగ్గరికి రాగానే చెరుకు రసం తాగడానికి బాగుంటుంది, కానీ మరిగేటప్పుడు ఎలా ఉందంటే కొంచెం మురుగు వాసన వచ్చింది నాకైతే. ఆ వేపర్ మొహాన్ని కొట్టేస్తుంది అనమాట, అంత హీట్ ఉంది. కానీ మీకు దగ్గర నుంచి చూపించాలని చూపించాను. ఇదిగోండి వీళ్ళైతే మార్నింగ్ ఎప్పుడో సెవెన్ ఓ క్లాక్ వస్తారట, నైట్ ఎయిట్ వరకు ఇక్కడే ఉంటారంట, అంత వర్క్ ఉంటుందంట. చూసారా ఎలా మరుగుతుందో. ఇంకా నేను అడిగాను అనమాట, ఇంట్లో మనం చెరుకు రసం పట్టుకెళ్ళి మన ఇంట్లో కొంచెం బెల్లం మనమే ఓన్గా చేసుకోవచ్చా అని. అంటే వాళ్ళు అంటున్నారు అస్సలు కుదరదమ్మా, చాలా చెరుకు రసం ఉండాలి, ఉంటేనే అది ఇంత కొంచెం బెల్లం అవుతుంది, అందులోని మీరు గ్యాస్ మీద చేస్తారు, ఒక సిలిండర్ అయిపోతుంది మీకు అని చెప్తున్నారు.
ఇంకా ఈ బెల్లం మరగడం అనేది ఐదు గంటల పైనే పడుతుందంటండి. వీళ్ళైతే చెరుకు ఉంది కదా, చెరుకు రసం తీసిన తర్వాత ఉండేటటువంటి పిప్పే ఏదైతే ఉందో అది ఎండబెట్టి అది దీనికి మరిగించడానికి ఉపయోగిస్తారు కాబట్టి వాళ్ళకి ఇది వర్కౌట్ అవుతుంది అని చెప్తున్నారు. అలా రోజులో రెండు ట్రిప్పులు ఆడతారంట వీళ్ళు. ఒకవేళ వీళ్ళు ఒక ట్రిప్పే ఆడితే వేరే వాళ్ళు వచ్చి కూడా ఇందులో ఆడుకోవచ్చంట. నెక్స్ట్ ఈ బేషన్ ఏది ఉందో అది లీజ్ ఎంతంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారంట ఒక ట్రిప్ బెల్లం ఆడడానికి. అలా ఎన్ని ట్రిప్పులు అయితే అన్ని ఫైవ్ హండ్రెడ్లు పే చేయాలంట. వీళ్ళు రోజుకి రెండు ట్రిప్పులు ఆడతారంట. ఒక ట్రిప్కి ఎంత బెల్లం దిగుతుంది అని నేను అడిగాను. అడిగితే నూట నలభై కేజీల దాకా దిగుతుందమ్మా, అలా నూట యాభై కేజీల దాకా కూడా దిగొచ్చు అని అంటున్నారు. ఇంకా తెల్లటి బెల్లం గురించి నేను అడిగాను, ఎందుకని మీరు మరి అలాగా చేస్తున్నారు, మీరు చేయబట్టే కదా జనాలు కొనుక్కుంటున్నారు అని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, షాపు వాళ్ళు కూడా ఈ తెల్ల బెల్లానికి ఎక్కువ ప్రైస్ తీసుకుంటున్నారు. ఇప్పుడు మీరు వచ్చినప్పుడు రెండు మేము ఒకటే ప్రైస్లో అమ్ముతున్నాం, అదైనా ఇదైనా ఫిఫ్టీ రూపీస్కే కేజీ అమ్ముతున్నాం. షాపు వాళ్ళు ఏమిటంటే తెల్ల బెల్లాన్ని కొంచెం ఎక్కువ ప్రైస్కి తీసుకుంటున్నారు, ఎందుకంటే సిటీల్లో ఉండే వాళ్ళందరూ ఆ తెల్ల బెల్లాన్ని ఇష్టపడుతున్నారు. వాళ్ళు కొనుక్కునేటప్పుడు మేము అమ్మడంలో తప్పేముంది, మాకు అమ్ముడుపోవడం అనేది ఇంపార్టెంట్ అని అని చెప్తున్నారన్నమాట. ఇంకా లాస్ట్ టైము యాంకర్ లాస్య గారు కూడా వచ్చారు. ఇక్కడ ఒక పూటంతా కూడా ఇక్కడే ఉండిపోయారు. ఈ బెల్లం మేకవర్ అంతా వీడియో తీసుకొని వెళ్ళారని చెప్తున్నారన్నమాట. ఇంకా నేను అడిగా, చెరుకు మీరు ఎలా మీ ఓన్ ప్లేస్లో పండిస్తారా ఏంటి అంటే, లేదు లీజే అది కూడా. అది ఏంటంటే సంవత్సరానికి పదిహేను వేలు అంట, ఎకరంకి పదిహేను వేలు అయితే సంవత్సరానికి కట్టాలంట, వాటర్తో సహా వాళ్ళదేనంట. దీనికైతే చెప్పాను కదా, మరుగుతున్న దానికైతే ఫైవ్ హండ్రెడ్ పే చేయాలి ట్రిప్కి అని అన్నారు. ఇక్కడ నాకు ఇంకొన్ని పక్కనేమో చెరుకు ఆడేది ఉంది, అది ఓన్గా వాళ్ళు రసం తీసుకొని ఆడతారంట. ఇదిగోండి ఆయన బ్యాక్ సైడ్ ఉంది కదా అది. లేదు మనం ఆడలేమంటే వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఒక నాలుగు వందలు ఇచ్చి రసం తీయించుకోవడానికైతే వాళ్ళకు కూడా నాలుగు వందల రూపాయలు ఇవ్వాలంట. ఎవరైనా ఇంకొకరైనా కానీ ఇప్పుడు వీళ్ళు ఒక పట్ట ఆడేసి వదిలేస్తే వేరే వాళ్ళు వచ్చి అదే దీన్ని రెంట్కి తీసుకొని వాళ్ళు కూడా ఆడుకోవచ్చంట. ఇది సపరేట్ రెంట్. అదే రసం గురించి నేను ఇప్పుడు చెప్పాను కదా, ఆ చెరుకు రసం మేము తీసుకోవాలంటే ఫ్రీ, లేదు వేరే వాళ్ళతో చేయించుకోవాలంటే నాలుగు వందల రూపాయలు అయితే ఇవ్వాలి అని అంటున్నారు.
ఇలా ఇక్కడ ఈ వేడిలో వీళ్ళైతే పాపం మాడిపోతున్నారనమాట ఆ హీట్కి. ఇప్పుడు ఇది వింటర్ కాబట్టి ఓకే, కానీ ఈ ఎండాకాలంలో చాలా కష్టం. ఇంకేంటంటే సెప్టెంబర్ వరకు వాళ్ళు ఈ పని చేస్తారంట. సెప్టెంబర్ తర్వాత ఇది కాకుండా అసలు చెరుకు పండించడం మీద వర్క్ అంతా ఉంటుందంట ఆ ఫోర్ మంత్స్ కూడా. మరి ఆ తర్వాత పరిస్థితి ఏంటి అంటే చెరుకు ఇప్పుడు ఇందాక మీకు చూపించాను కదా, అవి అంత రసం అనేది ఉండదన్నమాట, కొంచెం నార్మల్గా ఉంటుంది, అంత ఫ్రెష్ చెరుకులా ఉండదు. అవి దిగుతాయంట, దాంతో చేస్తారంట తక్కువ అప్పుడు. ఇంకా నేను ఇంకో కేజీ వేరే ఆవిడ దగ్గర కూడా తీసుకుంటానని చెప్పాను కదా, ఇదిగోండి ఇక్కడైతే తీసుకున్నా. ఈ బెల్లం కూడా గరుగ్గా ఉందన్నమాట, తింటే చూడండి ఇసుక ఎలా ఉంటుందో పట్టుకుంటే అలా అనిపించింది. ఎందుకని అలా అంటే వాళ్ళు అంటున్నారు ఇలానే ఉంటుంది జనరల్గా ఫస్ట్ నుంచి కూడా బెల్లం ఇలానే ఉంటుంది, మీరు శ్రీకాకుళం బెల్లం ఏంటి మరి అంత సాఫ్ట్గా ఉంటుంది కదా అని నేను అడిగా. అడిగితే వాళ్ళు చెప్పారనమాట, వాళ్ళు జీడి రసం మిక్స్ చేస్తారు ఏదో అంటున్నారు జీడిపళ్ళది, అదైతే మనకు తెలియదు. కానీ నిజంగా కొండ బెల్లం శ్రీకాకుళం బెల్లం నేనైతే చాలా టైమ్స్ తిన్నాను, చాలా జింకగా చాలా చాలా ఫాస్ట్గా పాకం వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అయితే అదొక టేస్ట్ ఇదొక టేస్ట్ అనమాట, రెండు మనకి ఇంపార్టెంటే. కానీ ఈ వైట్ బెల్లాన్ని అయితే మాత్రం మోస్ట్లీ ఎవరు కొనొద్దు గైస్. నిజంగా వాళ్ళు ఏమంటున్నారంటే మీరు కొంటున్నారు కాబట్టి మేము అమ్ముతున్నాం అని అంటున్నారు. ఇంకా స్వీట్స్లో ఇదే ఎందుకు వేస్తారంటే షుగర్ కెమికల్ కలుపుతున్నారు కదా అని చెప్పేసి ఇది వేస్తున్నారంటే. ఇందులో కూడా కెమికల్ ఉంది, బట్ పెద్ద స్వీట్ స్టాల్ అయితే ఇది వాడుతున్నారంట, చిన్న స్వీట్ స్టాల్లో అయితే షుగర్ వాడుతున్నారంట. గైస్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం గైస్. Take care, bye.